ప్రభువునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దినవాక్యము, యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. 7వ కీర్తన 8వ చరణం. భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ న్యాయం కావాలని కోరుతూ ఉన్నాడు. ఎందుకనంటే లోకమంతా దుష్టుని వశంలో ఉంది. ఈ లోకంలో నీతిగాను యథార్థతగాను బ్రతికినటువంటి వారిని ఈ లోకము నిందలు అవమానాలు పెట్టి అన్యాయస్తులుగా మార్చాలని, అన్యాయస్తులుగా ఈ లోకానికి చూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. శాతానుడు మన చుట్టూ ఉన్నటువంటి వారినే మన మీద ప్రయోగించి మనలను చెడ్డగా లోకానికి ప్రచారం చేయాలని ప్రయత్నం చేస్తాడు. అట్లాంటి సమయంలో విసుగుపోక, మనం ఏ విధమైనటువంటి భయము ఆందోళన చెందక, ఇదిగో భక్తుడైనటువంటి దావీదు చేస్తున్నట్టు ప్రార్థన, ప్రభా నా యథార్థతను బట్టి నా నీతిని బట్టి నాకు నీవే న్యాయము తీర్చుము అని అన్నాడు. ఎందుకనంటే మనము నమ్ముకున్నటువంటి మన దేవుడు న్యాయాధిపతి అయినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన వైపు చూసిన వారికి నిశ్చయముగా న్యాయము జరుగును.